నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
గురువుగారు, మీ స్పీచ్లో చాలా చూస్తూ ఉంటాము, రుద్రాక్షలు, నమ్మకం, అలానే సాంప్రదాయం, ఇవన్నీ చెప్తూ ఉంటారు. మరి ఈ జనరేషన్ ఇవన్నీ ఎలా నమ్ముతుంది? దానికి ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పగలరా?
యా, రుద్రాక్షలు ధరిస్తే మంచి జరుగుతుంది అంటే రుద్రాక్షలు వేసుకుంటే నువ్వు ఏ పని చేయక్కర్లేదు, అన్ని పనులు ఇది వేసుకుంటే అయిపోతాయి అనుకున్న వాళ్ళు వేసుకోక్కర్లేదు.
అయిపోతాయి. ఓకే.
రుద్రాక్షలు ఒక పవిత్రమైన సాంప్రదాయం నుంచి ఒక ధార్మికమైనటువంటి సంపదగా భావించి నేను ఏదైనా పని చేస్తాను, ఆ పనికి సపోర్టు ఉంటుంది అనుకున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది.
ఓ
ఇక నమ్మ ఈ రుద్రాక్షలు చెప్పినంత మాత్రాన్ని వేసుకోవచ్చా, సాంప్రదాయం గొప్పది, ధర్మం గొప్పది, ఇది చెప్పుకోవడానికైనా అంటే తెలియ తెలియకపోతే ఎవరు ఏం చేయలేరు. తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఈ సంపద, ఇక్కడ ధర్మం గొప్పది అంటాం, ఇక్కడ గాలి గొప్పది, ఇక్కడ నీళ్లు గొప్పవి, ఇక్కడ మట్టి గొప్పది, ఇలా చెప్పుకోవడమే కాదు. ఎంత గొప్పది అంటే మనం ఇవాళ ఇవాళ ఇది కనిపెట్టారు పలానా దేశంలో అంటే మన వేదాల్లో చూసుకుంటే అంతకు ముందే ఇక్కడ ఉంది అని మనం చెప్పుకుంటూ ఉంటాం.
అవును.
ఇప్పుడు రైట్ బ్రదర్స్ విమానం కనుక్కున్నారు అనగానే అంతకుముందు మనకి భరద్వాజ వైమానిక శాస్త్రం ఒక్కసారి చూసినట్టయితే అంతకుముందుది విమానాల్లో ఎన్ని రకాలు ఉన్నాయని చాలా క్లియర్గా ఇచ్చాడు. వాటి గ్రాఫులు మ్యాపులతో సహా ఆయన ఇచ్చాడు, స్కెచ్లతో సహా గీసి అందులో పెట్టాడు. ఇప్పుడు దొరుకుద్ది మనకు లైబ్రరీలో పురాతన గ్రంథాల్లో భరద్వాజ వైమాన. ఇప్పుడు రావణ బ్రహ్మ ఆయన ఎన్ని రకాల విమానాలు వాడాడు. ఆయన ఈ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ విభాగం కూడా ఇప్పుడు అక్కడ ఉంది.
అవును.
పుష్పక విమానం అన్న పదం కూడా రావణుడు వాడాడు.
విన్నాము. అవును.
అంటే ఎంతమంది ఎక్కినా ఇంకొకళ్ళు అందులో పట్టేటువంటి అవకాశం ఉంది అని.
ప్లేస్ ఉంటుంది. అవును.
ఇవన్నీ కూడా ఈ పదాలు వాడకముందే, ఈ ఈ విమానం కనుక్కోకముందే మనకి ఇవన్నీ ఉన్నాయి.
రాకముందే ఉన్నాయి.
సో ఎంత గొప్ప ధర్మం అంటే చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఫాదర్ ఆఫ్ the medicine చరకుణ్ణి అంటాం మనం. చరక చరకుణ్ణి మనం గుర్తుపట్టాలి అంటే రుద్రాక్షలు పక్కన ఉండి ఆయన కూర్చుంటే చరక, లేకపోతే చరకుడని రాయాలి మనం. రుద్రాక్షలు పక్కన ఉంటే ఈయన చరకుడు.
ఓ
చరక సంహితలో ఫాదర్ ఆఫ్ the medicine చరకుడుగా తీసుకుంటే ఆయన రాసిన చరక సంహిత ఇప్పుడు మనకి మూల గ్రంథం ఆయుర్వేదానికి.
అవును.
అలాగే మనకి సుశ్రుతుడు ఫాదర్ ఆఫ్ the surgeon, ఆయనే సర్జన్ అంటే ఆయనే. ఆ కంటి వైద్యంలో కంటి వై కంటి ఆపరేషన్లో శుక్లాలు అయితే సెకండ్లో తీసి అవతల పాడేసేవాడు. కంటి ఆపరేషన్లో మనం నెట్లో చూసే ఫొటోస్ ఉంటాయి, అంటే ఒక మునిలా కూర్చొని ఉంటే అఫ్కోర్స్ అవి ఆర్ట్ ఆర్టిస్ట్ వేసినవే, చరకుడు ఎలా ఉండేవాడు తెలియదు కాబట్టి ఫోటో ఆ చేసిన విధానం మనకి ఇప్పుడు నెట్లో దొరుకుతాయి, ఎలా చేశాడు ఆయన ఆపరేషన్స్ అనేది.
అవును, ఊహించుకుంటాం.
సో చా చారిత్రక పురుషుడే కదా చరకుడు.
తన ఆపరేషన్, కంటి ఆపరేషన్ చేసినప్పుడు ఆ రోజుల్లో నూట ఇరవై ఆరు ఇన్స్ట్రుమెంట్స్ని ఆయన ఆపరేషన్కి వాడాడు.
హ్మ్.
నూట ఇరవై ఆరు.
ఓహ్!
ఇవాళ కం కంటిలో బాగా అభివృద్ధి చెందినటువంటి శంకర నేత్రాలయ కూడా ఇవాళ నూట ఇరవై ఆరు, మొత్తం ముప్పై ఆరు విభాగాల్లో థర్టీ సిక్స్ డిపార్ట్మెంట్స్ మొత్తం కలిపితే వాడిన ఇన్స్ట్రుమెంట్స్ వన్ ట్వంటీ సిక్స్.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు అప్పుడు మన వాళ్ళు వాడినవి ఇప్పుడు అభివృద్ధి చెందినటువంటి సైన్స్లో కూడా ఇంతకంటే గొప్పగా ఏం వాడట్లేదు.
ఓహ్! అప్పట్లోనే <chuckles> పరిజ్ఞానంతో. అవును.
అవన్నీ ఎలా ఉంటాయి చూడొచ్చు. ఇంకొక ఫైనల్గా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఎందుకు ఈ ధర్మం, ఈ శాస్త్రం, ఈ దేశం ఇవన్నీ ఎందుకు గొప్ప అంటే, ఖిల్జీ అంటే నలంద విశ్వవిద్యాలయం గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
ఉండరు. హ్మ్.
ప్రపంచంలో ఇంతకంటే పెద్ద విశ్వ విశ్వవిద్యాలయం విశ్వవిద్యాలయం లేదు.
లేదు.
ఎంత గొప్పది నలంద అంటే పదివేల మంది లోపల హాస్టల్ విద్యార్థులే పదివేల మంది ఉండేవారు.
హ్మ్.
రెండు వేల ఐదు వందల మంది అధ్యాపకులు ఉండేవారు. ప్రపంచవ్యాప్తంగా అక్కడ స్టూడెంట్స్ వచ్చేవారు. భాస్కర భాస్కర భట్టు టూ ఆయన కూడా ఇక్కడ ముప్పై ఆరు పిహెచ్డీలు చేశాడు.
హ్మ్.
ఆచార్య భాస్కర్ భట్, మనకు భాస్కర్ భట్ టూ, ఆయన ముప్పై ఆరు గణితంలో ముప్పై ఆరు పిహెచ్డీలు చేశాడు.
ఆ! హుహు.
అంత గొప్ప యూనివర్సిటీ అది. ఆ యూనివర్సిటీలో అన్ని విభాగాల్లో ఉంటే ఒకసారి అంటే ఖిల్జీ ఈ నలంద విశ్వవిద్యాలయం గ్రంథాలయం తగలబడి మనం చదువుకుంటాం చరిత్రలో, గ్రంథాలయాన్ని తగలబెడితే ఆరున్నర నెలలు అది తగలబడింది. తొమ్మిది అంతస్తులు, తొంభై లక్షల చిల్లరి గ్రంథాలు, తొంభై లక్షల చిల్లర గ్రంథాలు ఆరున్నర మాసాలు ఖిల్జీ తగలబెడితే తగలబడింది.
హ్మ్.
ఇది చారిత్రక వాస్తవం.
హ్మ్.
ఎందుకు తగలబెట్టాడు ఖిల్జీ? తగలబెట్టడానికి రీజన్ ఏంటి? ఆయనకు అనారోగ్యం వచ్చినప్పుడు, ఖిల్జీకి అనారోగ్యం వచ్చినప్పుడు నయం చేయడానికి మొత్తం దేశవ్యాప్తంగా తను ట్రై చేస్తే ఎవ్వరూ తనని నయం చేయలేకపోతే అప్పుడు ఈ నలంద విశ్వవిద్యాలయం నుంచి ఈ ఆయుర్వేద విభాగ ఆచార్యులు రాహుల్ బర్మత్ సేన్, రాహుల్ బర్మత్ సేన్ అప్పుడు ఆచార్యుడిగా ఉండేటువంటి హెడ్ ఆఫ్ the department, ఆయన్ని పిలిపించి, నువ్వు గొప్ప ఇదంట కదా, నువ్వు మాస్టర్ అంట కదా, నాకు అనారోగ్యం ఉంది, ఎవరూ నయం చేయలేకపోయారు, నువ్వు చేయి, బట్ నేను ఇస్లాం సాంప్రదాయాన్ని నమ్మినటువంటి వాడిని, నేను ముస్లింని, నీ చేత్తో తాకిన మందు తీసుకోను, నువ్వు మందు ఇస్తే పుచ్చుకోను, నన్ను నయం చేయి, లేకపోతే తల తీసేస్తా అన్నాడు ఖిల్జీ.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆ!
నాకు కొన్ని రోజులు టైం ఇమ్మంటాడు
హ్మ్.
రాహుల్ దేవ్ బర్మన్ సేన్. ఇమ్మంటే అలాగే టైం తీసుకుంటా. టైం తీసుకున్న తర్వాత, అయ్యా ఒక్కసారి ఈ బైబిల్ అయితే మీరు చదవండి, తర్వాత ఏం చేయాలి నేను ఆలోచిస్తాను, మీరు ఇస్లాం మీరు ముస్లిం కదా అని.
హ్మ్.
ఇంత సైజు ఉంటుంది బైబిల్, పెద్ద పెద్దవి.
హ్మ్.
ఆ బైబిల్ మొత్తం పుస్తకం తీసుకొచ్చి ఇచ్చి రోజు చదువుతుండండి, ఈ లోపు నేను ఏం చేయాలి చెప్తాను అంటాడు.
హ్మ్.
కుల్చి ఖిల్జీ మొత్తం ఆ పేజీలు తిప్పుతూ మొత్తం బైబిల్ అయ్యేటప్పటికి, ఎన్ని రోజులు చదివాడో బైబిల్ అయ్యేటప్పటికి ఈయన అనారోగ్యం తగ్గిపోయింది.
ఆ! ఓహ్!
ఖిల్జీ అనారోగ్యం తగ్గిపోతే ఒక్కసారి షాక్ గురయ్యాడు. అరే నార్మల్ అయ్యాను నాకు తెలియకుండా వీడెవడు నాకేం వైద్యం చేశాడు, నన్ను టచ్ చేయలేదు, నాకు మెడిసిన్ ఇవ్వలేదు, నన్ను నార్మల్ ఎలా చేశాడు?
హ్మ్. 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 ఓకే.
ఖిల్జీకి అర్థం కాలేదు. వాడిని పిలుస్తాం, వచ్చాడు ప్రొఫెసర్ వచ్చాడు.
హ్మ్.
వచ్చిన తర్వాత ఏం చేసావు నన్ను, ఎలా ట్రీట్ చేసావు నన్ను, ఏం మెడిసిన్ ఇచ్చావు అంటే అప్పుడు చెప్తాడు, నన్ను ముట్టుకోవద్దన్నారు, మెడిసిన్ ఇస్తే నా చేతితో తీసుకొని అన్నారు కదా, అందుకే నేను మీకు ఇచ్చిన బైబిల్లో లేపనాన్ని పూశాను.
ఓకే. <laughs> ఆ!
అది అది లిక్విడ్ ఏ ఫామ్లో ఆయన చేశాడనేది చెప్పలేదు.
<laughs> ఆ!
అది లిక్విడ్గా పూసాడా లేకపోతే లేపనం అది
హ్మ్.
లేహ్యంగా ఉందా ఎలా ఉంది చెప్పలేదు. బట్ దానికైతే అప్లై చేశాడు.
హ్మ్.
అది వచ్చిన స్మెల్ తీసుకొని ఆ ఊపిరి తీసుకున్నప్పుడు, చదువుతున్నప్పుడు, తిరగేసినప్పుడు ఆ కదలికల్లో వచ్చే ఇది స్మెల్ చేసినప్పుడు ఆ మెడిసిన్ అలా ఇచ్చాడు, నార్మల్ అయ్యాడు.
ఓకే. అచ్చా! ఓహ్! హ్మ్. ఓహ్!
ఇటు సామాన్యుడు కాదు.
అమ్మో!
ఈ దేశంలో ఈ దేశంలో ఇంత గొప్ప మెడికల్ సంపద ఉందా, ఉండడానికి వీలు తగలబెట్టమన్నాడు.
<chuckles> హ్మ్.
ఆ రకంగా మన నలంద యూనివర్సిటీలో ఆయుర్వేద గ్రంథాలు లేకపోతే ఇప్పటికీ మనకి చరక సంహితనే గొప్పదనుకుంటున్నాం.
ఓహ్! ఈ పాటికి. హ్మ్.
ఇన్ని ఇన్ని లక్షలు తొంభై లక్షల గ్రంథాలని తగలెట్టకపోతే ఈ దేశం ఎక్కడుండేది, ఏ స్థాయిలో చెప్పుకునేవారు.
గ్రంథాలు. హ్మ్. కదా! అవును.
కాబట్టి ఊరికే మనం గొప్ప గొప్ప అని చంకలు కొట్టుకోవడం కాదు.
ఎవరు చెప్పరు.
భారతదేశం గొప్పది, ఇక్కడ సాంప్రదాయం గొప్పది అని ప్రపంచ దేశాలన్నీ ఇక్కడ ఈ దేశం వైపు చూస్తున్నాయి అంటే మనం ఆర్థికంగా బలంగా ఉన్నామో, శాస్త్ర సాంకేతిక రంగాల్లో గట్టిగా ఉన్నామో అని కాదు.
హ్మ్.
ఇక్కడ అన్నీ గొప్పవి, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మనకి.
హ్మ్. అవును.
కాబట్టి అందుకు గొప్పది. ఇవి వివరంగా తెలియజేయకపోతే గొప్పతనం ఏమిటో తెలియదు.
తెలీదు. ఈ జనరేషన్‌కి తెలీదు.
ఇప్పుడు గుర్రాన్ని గుర్రాన్ని పెట్టినప్పుడు పక్కన గాడిదుంటే కదా గుర్రం గొప్పతనం తెలిసేది.
<chuckles> నిజం. నిజం.
సో ఆ తెలియజేసేవాళ్ళు కావాలి, లేకపోతే ఈ జనరేషన్కి ఎలా తెలుస్తుంది?
కావాలి. తెలుసు. చాలా చక్కగా చెప్పారు గురువుగారు. ధన్యవాదాలు.